Hi friends, welcome back to my channel. నేను మీ కుమారిని. వేడి వేడి టొమాటో రైస్ రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇది. ఇది బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. టిఫిన్ ఐటెంలోకి నేను మా పిల్లలకి చేశాను. మీకు కానీ నా వీడియో కానీ నచ్చితే మరి కొంతమందికి షేర్ చేయండి. ఇప్పుడు దీని తయారీ విధానం చూసేద్దామా? Tasty tasty tomato rice ready అయిపోయింది ఫ్రెండ్స్. హాయ్, నేను మీ కుమారిని. Today my recipe tomato rice. అందుకు గాను కావలసినవి ఒక టొమాటో, కట్ చేసి పెట్టుకున్న onions and jeera powder and dhaniya powder, కొత్తిమీర, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ దినుసులు. అండ్ నేను అన్నం ఇప్పుడే వేడి చేసి పెట్టుకున్నాను. ఆ ఆరుతుంది అన్నం. అన్నం ఆరేలోపు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము, ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దానిపైన బాండీ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేడవ్వాలి. ఇందులో బిర్యానీ మసాలా దినుసులు వేసుకుందాము. దినుసులు కొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుందాము. అలాగే ఎండుమిర్చి అండ్ కరివేపాకు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఆనియన్స్ కొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న టొమాటో వేసుకుందాము. టొమాటో బాగా మెత్తబడాలి, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, తగినంత కారం వేసుకుందాము. తగినంత ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కావాల్సినంత కారం వేసుకుందాము.
బాగా టమాటో మెత్తబడేంత వరకు బాగా ఇలా అనంగానే మెత్తబడాలి టమాటో. బాగా వేగనిద్దాము. ఇప్పుడు ఇందులోకి జీరా పౌడర్ అండ్ కొంచెం ధనియా పౌడర్ వేసుకుందాము. ఒకసారి కలుపుకుందాము. ఇంకొక ఫైవ్ మినిట్స్లో టమాటా కూడా బాగా మెత్తబడిపోయిద్ది. టమాటో బాగా మెత్తబడిపోయింది, కర్రీ బాగా గ్రేవీ లాగా వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి మనం ఆరబెట్టుకున్న రైస్ వేసేసుకుందాము. కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకుందాము. ఇప్పుడు మిగిలిన కొంచెం వేసుకుందాము. మొత్తం కలుపుకుందాము. మొత్తం ఒక్కసారి వేస్తే కలవదు రైస్, ఒక చోట వైట్గా ఒక చోట రెడ్గా ఉంటుంది. కొంచెం కొంచెంగా కలుపుకుంటే గ్రేవీ మొత్తం రైస్కి పట్టేసిద్ది. ఇలా మొత్తం కలుపుకున్నాము. బాగా చూడండి, మధ్యలో మధ్యలో వైట్ రైస్ కాన్ రాకుండా టమాటో మొత్తం కర్రీ మొత్తం ఇలా రైస్కి పట్టేసింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర సర్వ్ చేసుకుందాము. మీకు కావాలంటే వేపి పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe, please subscribe చేయండి. Thank you friends, bye bye. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. వేడి వేడిగా టొమాటో రైస్.